చూస్తున్నాం, ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గిరిజనేతరులు నిరసిస్తున్న ఇళ్లను, రోడ్డు పక్కన నిర్మిస్తున్న షెడ్లను కూల్చుతుండటంతో రోడ్డెక్కి నిరసన తెలిపారు. తాము 1950 నుంచి ఇక్కడే ఉంటున్నామని, ఉండటానికి ఇల్లు నిర్మించుకుంటే కూల్చడమేంటని అధికారుల తీరుపై మండిపడుతున్నారు. తెల్లవారుజాము నుంచి కూల్చివేతలు కొనసాగుతుండగా గ్రామ పంచాయతీ కార్యాలయంలోకి 300కు పైగా గిరిజనేతరులు చొచ్చుకెళ్లడంతో ఉద్రిక్తత నెలకొంది. గిరిజనేతరుల ధర్నాతో రోడ్డుకు ఇరువైపులా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గిరిజనేతరులు నిర్మిస్తున్న ఇళ్లను, రోడ్డు పక్కన నిర్మిస్తున్న షెడ్లను కూల్చుతుండటంతో రోడ్డెక్కి నిరసన తెలిపారు. తాము 1950 నుంచి ఇక్కడే ఉంటున్నామని, ఉండటానికి ఇల్లు నిర్మించుకుంటే కూల్చడమేంటని అధికారుల తీరుపై మండిపడుతున్నారు. తెల్లవారుజాము నుంచి కూల్చివేతలు కొనసాగుతుండగా గ్రామ పంచాయతీ కార్యాలయంలోకి 300కు పైగా గిరిజనేతరులు చొచ్చుకెళ్లడంతో ఉద్రిక్తత నెలకొంది. గిరిజనేతరులు ధర్నాతో రోడ్డుకు ఇరువైపులా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గిరిజనేతరులు నిర్మిస్తున్న ఇళ్లను, రోడ్డు పక్కన నిర్మిస్తున్న షెడ్లను కూల్చుతుండటంతో రోడ్డెక్కి నిరసన తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, నిరసన నిలువరించేందుకు చర్యలు తీసుకున్నారా అధికారులు? అలాగే ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, నిరసన నిలువరించేందుకు చర్యలు తీసుకున్నారా? వాహనాలు కూడా నిలిచిపోయినట్టు తెలుస్తుంది. సో అక్కడ ప్రస్తుతం పరిస్థితి ఎక్కడ ఎలా ఉంది?
ఇంద్రవెల్లి మండల కేంద్రంలో నాలాలపై కబ్జా చేసి అక్రమ కట్టడాలు కట్టడంతో అయితే ఈ గ్రామ పంచాయతీ అధికారులు ఉదయం నుంచి కూడా కూల్చివేతలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దీనితో అక్రమ కట్టడాలు కట్టినటువంటి వారు మరికొంతమంది సంఘాలను కలుపుకొని ఇంద్రవెల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు అక్రమ కట్టడాలు చేసినటువంటి వారు చెప్తున్నది కూడా ఒకటే, దాదాపుగా తాము 1950 నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాం, తాము ఉండడానికి ఇల్లు కట్టుకుంటా ఉంటే కూలుస్తున్నారనేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఒక్కసారిగా ఆ గ్రామ పంచాయతీ కార్యాలయంలోకి సుమారుగా 100 మందికి పైగా ఈ అక్రమ కట్టడాలు కట్టినటువంటి వాళ్ళు గ్రామ పంచాయతీలోకి చొచ్చుకు వెళ్లడంతో అయితే కొంతమేర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇటు రోడ్డుకు ఏదైతే రోడ్డు పైన నిరసనకు దిగడంతో అయితే నిరసన దిగడంతో రోడ్డుకి ఇరువైపులా కూడా ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా గత 2.5 గంటల నుంచి కూడా నిరసన వ్యక్తం చేస్తున్న క్రమంలో దాదాపు కిలోమీటర్ల మేరనైతే ఇటు వాహనాలు అయితే నిలిచిపోయాయి. దీనితో ఘటనా స్థలానికి డిఎస్పీ నాగేందర్ చేరుకొని వారికి సమయం చేసే వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పుడు కూడా వారు చెప్తున్నది కూడా ఇక్కడే, తాము అక్రమంగా కట్టడాలు చేస్తే కూల్చివేస్తున్నారు, మరి కూల్చివేస్తున్నారు, కనీసం తమకు నోటీసులు కూడా ఇవ్వలేదనేసి ఇటు వారు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఖచ్చితంగా ఇక్కడికి కలెక్టర్ వస్తే తప్ప తాము ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదనేసి చెప్తున్నారు. ఎంత టైం అయినా ఏదైనా కూడా కలెక్టర్ వచ్చాకే తాము వెళ్తామనేసి చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఏవో ఖచ్చితంగా ఇక్కడికి రావాలనేసి వారైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అవుతున్నాయి. వాస్తవానికైతే ఆ ఇంద్రవెల్లి మండలంలో ఇది పూర్తిగా గిరిజనులకు సంబంధించిన ఏరియా, గిరిజనులు మాత్రమే, గిరిజనుల చట్ట ప్రకారం ఇతరులు ఎవరు కూడా ఇక్కడ నిర్మాణాలు చేపట్టడానికి కానీ ఇక్కడ స్థిర నివాసాలు ఏర్పరచుకోవడానికి కానీ అవకాశాలు అయితే లేవనేసి అయితే గిరిజన చట్టాలు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అక్రమ కట్టడాలు కడుతున్న నేపథ్యంలో అయితే కూల్చివేతలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనితో కొంతమంది కూడా పూర్తిగా ఇటు గిరిజనేతరులు గిరిజనుల మధ్య జరుగుతున్న ఇష్యూగా క్రియేట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయనేసి అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సమయం అయితే పాటించాలి. తాము కేవలం అక్రమ కట్టడాలను మాత్రమే కూల్చివేస్తున్నాము, ఇందులో ఎటువంటి ఇష్యూ లేదనేసి అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి సార్.